న్యాచురల్ హెయిర్ కలర్ కోసం చూస్తున్నారా? అయితే Anu's henna and black expert వాడండి.
Hi, welcome to everybody. I'm Doctor Hypno Padma Kamalakar, counselling psychotherapist, hypnotherapist. మా mind and personality care Rajahmundry, హైదరాబాద్లో ఉన్నాయి. మా నెంబర్ 9390044031. ఈరోజు అంటే ఈ మధ్యన మన సమాజంలో ముందుకెళ్తున్న క్రమంలో ఎన్నో కొత్త కొత్తవి పుట్టుకొస్తున్నాయండి. చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది, వింతగా అనిపిస్తుంది. అసలు మనం ఎటు వెళ్తున్నాము అనే ఫీలింగ్లోకి వెళ్ళిపోతున్నాం. అదే ఇదండి షుగర్ కోటెడ్ సంబంధాలు, షుగర్ వెనుక దాగిన చేదు నిజాలు. అంటే ఇక్కడ ఈ షుగర్ కోటెడ్ అనగానే sugar daddy, sugar mummy, sugar baby అని అంటున్నారు. అంటే మమ్మీ డాడీ పేర్లను కూడా మనం నెగిటివ్ వైపుకు తీసుకెళ్ళిపోతున్నాం. ఎందుకంటే ఈ సమాజం ముందుకెళ్ళాలి అంటే అమ్మా నాన్నలే ఒక పిల్లర్స్ లాంటి వాళ్ళు. అలాంటిది ఈ షుగర్ కోటెడ్ సంబంధాల్లో మమ్మీ డాడీ పేరు చేర్చడం అనేది చాలా ఇబ్బందికరంగా అనిపిస్తుంది, బాధగాను అనిపిస్తుంది. అసలు ఈ సంబంధాలు అవసరం కోసమా, జల్సాల కోసమా, ఆర్థిక సంబంధాలా అనేది అర్థం కాని అయోమయ స్టేజ్లో ఉంది. కానీ ఈ సంబంధాలు పెట్టుకునే వాళ్ళు వాళ్ళ ఆర్థికంగా ఎదగటం కోసం, అంటే రీసెంట్గా ఒక అమ్మాయి తను పూర్ ఫ్యామిలీలో పుట్టింది, కానీ చాలా బాగా చదువుతుంది. బంధువులు కానీ ఎవరూ కానీ ఆ అమ్మాయికి సపోర్ట్ లేరు. ఎవరేం అడిగినా సరే ఇప్పుడు అవసరం ఏముంది, మా దగ్గర లేవు అనే వేలోకి వెళ్ళిపోవటంతో తను ఈ యాప్లో జాయిన్ అయ్యి ఆర్థికంగా సపోర్ట్ తీసుకొని చదువుకుంది. అంటే ఇది తప్ప ఒప్ప అనేది ఆలోచించటం కన్నా ఆ అమ్మాయి నేను బాగా చదువుకోవాలి, నేను ఒక ఉన్నతమైన స్టేజ్కి వెళ్ళాలి అని అనుకుంది. ఈ సమాజం డబ్బు లేకపోతే చేదరించుకుంటుంది, అదే డబ్బు ఉంటే చుట్టూ చేరుతుంది. ఆ వేలో ఆ అమ్మాయి ఆలోచించి తను ఒక స్టేజ్కి వెళ్ళిపోయింది. కానీ ఆ బాధని, ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవడం కోసం నా దగ్గరికి రావడం జరిగింది. అంటే చూసారా, అంటే ఒక స్టేజ్కి వెళ్ళిపోయేటప్పటికి దాని నుంచి బయటకు వచ్చేటప్పటికి సమస్యలు అనేవి వస్తూనే ఉంటాయి. బట్ ఆ అమ్మాయి మారడానికి కొంత టైం పట్టింది. ఇది అక్కడ మన తప్పుగా అనుకుంటే తప్పు అనిపిస్తుంది, అరే లేదు ఆ అమ్మాయికి ఎవరు సపోర్ట్ లేరు అని అనుకుంటే అది మీ చాయిస్. అలాగే అబ్బాయిలు ఇంకొకటి మనం చూస్తే బాగా ఇంకా సెటిల్ అయిపోయాము అనుకున్న వాళ్ళకి ఒంటరి ఫీలింగ్ వస్తుంది. ఇదేంటంటే ఒంటరి ఫీలింగ్ అనేది కనిపించదు, శబ్దం చేయదు, రక్తం చిందించదు, కానీ లోపల డిప్రెషన్లోకి వెళ్ళేలా చేస్తుంది. ఆ టైంలో బాగా ఇంకా డబ్బున్న వాళ్ళు ఏం చేస్తారంటే, అరే సరే ఎవరో ఒకరితోటి మనం కాస్త రిలేషన్లో ఉంటే కాస్త ఆప్యాయంగా మాట్లాడడం, ఫిజికల్ ఎమోషన్ ఉంటే మటుకు హ్యాపీగా ముందుకెళ్తామని చెప్పి కూడా ఇటువంటి సంబంధాల్లోకి వెళ్తున్నారు. అది కూడా ఎలా ఉంటుందంటే వాళ్ళ బిజినెస్లో ముందుకెళ్ళడం కోసం, వాళ్ళు ఒక స్టేజ్లో ఉండడం కోసం, వాళ్ళ ఆ స్టేజ్ని డిస్టర్బ్ చేసుకోకుండా ఉండటం కోసం ఇటువంటి సంబంధాల్లోకి వెళ్తున్నారని తెలుస్తుంది. అంటే అక్కడ ఆ కాసేపు మనం హ్యాపీగా ఉన్నామా లేదా, బట్ మనం ఇక్కడ ఆ డబ్బుతో కొనుక్కుంటున్నాం అని ఆలోచిస్తున్నారు అంతే. ఇంకొంతమంది ఏంటంటే వాళ్ళ ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోకపోవటం వల్ల కూడా ఇటువంటి సంబంధాల్లోకి వెళ్తున్నారు. అంటే డబ్బులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, మన ఎమోషన్స్ కాస్త ఫ్రీ అయిపోతాయి అనే వేలోకి వెళ్ళిపోతున్నారు. ఇంకొంతమంది మన సోషల్ మీడియా చూసి ఫేక్ లైఫ్లన్నీ, అంటే వాళ్ళు అద్భుతంగా ఉన్నారు, వీళ్ళు అద్భుతంగా ఉన్నారు అనే వేలో కూడా కొంతమంది ఇటువంటి సంబంధాల వైపుకు వెళ్తున్నారు. సో కాబట్టి ఇది ఎవరి ఎంపిక వాళ్ళదేనండి. అంటే వాళ్ళ ఆలోచనలు బట్టి వాళ్ళు ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. కానీ మనం ఒక సమాజంలో ఉన్నాం, సమాజానికి ఏం చెప్తున్నాం, అసలు ఏం ఆలోచిస్తున్నాం అనేది మనకు మనంగా ఆలోచించుకోవాలి. కొంతమంది ఇటువంటి సంబంధాల్లోకి వెళ్ళినప్పుడు ఆ కాసేపు ఎంజాయ్ చేసి తర్వాత దాని గురించి మర్చిపోతారు, అప్పుడు ఏ ప్రాబ్లం ఉండదు. కానీ కొంతమంది ఎమోషన్స్గా కనెక్ట్ అయిపోతారు. ఎప్పుడైతే ఎమోషన్లో కనెక్ట్ అయ్యారో వాళ్ళలో సమస్యలు ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎంపిక మీదే, మీరు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ఏ రిలేషన్లోకి మీరు వెళ్తున్నారు అనేది మీరే. సో కాబట్టి అది మీకు ఎంతవరకు అవసరం, ఎంతవరకు కరెక్ట్, నేను ఎంతవరకు ఈ సమాజంలో ముందుకెళ్ళగలను అనేది మీకు మీరుగా ఆలోచించండి. ఎందుకంటే ఇటువంటి సంబంధాలు కొంతకాలం వరకు అద్భుతంగా అమోఘంగా కనిపిస్తాయి. ఎందుకంటే మనం రీల్స్ తిప్పుతూ ఉంటాం కదండి, సినిమా చూసేస్తాం, చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఆ కాసేపు ఎంజాయ్ చేసేస్తాం. కొంతమందికి ఆ స్మోక్ చేస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, కొంతమంది డ్రింక్ చేస్తే హ్యాపీగా అనిపిస్తుంది, ఆ కాసేపే ఉంటుంది. కానీ తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఆ ఎఫెక్ట్ అనేది మన మైండ్ మీద, బాడీ మీద పడి మానసిక సమస్యల్లోకి వెళ్ళిపోవడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి డబ్బే కాదండి ఈ రోజుల్లో ప్రధానం, బట్ అవసరమే. మనం ముందుకెళ్ళాలి అన్నా, ఏం నేర్చుకోవాలన్నా, ఈ రోజులు ఏం కొనుక్కోవాలన్నా, అసలు ఏది చేయాలన్నా సరే డబ్బు అవసరమే. కానీ ఆ డబ్బుకు ముందు మీ స్కిల్స్, కమలాకర్ గారు అంటారు, నీ స్కిల్ నమ్ముకో, నీ నాలెడ్జ్ నమ్ముకో, నేర్చుకుంటూ వెళ్ళిపో, చేసుకుంటూ వెళ్ళిపో, అప్పుడు డబ్బు అదంతట అదే వస్తుంది అనేవారు. సో కాబట్టి నీ స్కిల్ ఏంటో నీకు తెలుసు, నువ్వేం చేయాలనుకుంటున్నావో కూడా నీకు తెలుసు, నీ ఆలోచనలు ఏంటి, నెగిటివ్ వెళ్తున్నాయా పాజిటివ్ వెళ్తున్నాయా. బట్ ఇక్కడ ఈ రిలేషన్లోకి వెళ్ళే వాళ్ళు కొంతమంది బాగా ఉన్నవాళ్ళు కాస్త ఏమవుతుందంటే ఆ కాసేపు బాగానే ఉన్నాం కదా అనే వేలో వెళ్ళిపోతారు, కనెక్ట్ అయిపోతారు. కొంతకాలం అయ్యేటప్పటికి బయటకు రావాలని చూస్తారు. అప్పుడే అసలైన ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. అసలు ఆ ఉన్నంతకాలం హ్యాపీగా ఉన్నదంతా కూడా ఏదో చచ్చిపోయినట్లు అనిపిస్తుంది. దాని నుంచి బయటికి రాలేక, అసలు ప్రజెంట్లో ఉండలేక, ఫ్యూచర్లోకి వెళ్ళలేక ఎన్నో సమస్యలతో సతమతమవుతూ ఉంటారు. కాబట్టి ఈ సమస్యలు చాలా వస్తూ ఉంటాయి, ఇవే అనేది కాదు, చాలా అటు సమాజం నుంచి వస్తాయి, ఇటు కుటుంబంలోంచి వస్తాయి, ఫ్రెండ్స్ నుంచి వస్తాయి, మీ బిజినెస్లో నుంచి కూడా రావడానికి అవకాశం ఉంది. సో కాబట్టి ఇవన్నిటిని ఎదుర్కొంటాను అనుకుంటే అది మీ చాయిస్.
సో కాబట్టి ఇటువంటి సంబంధాలు ఎంత తగ్గించుకుంటే అంత బెటరు. మానసికంగా శారీరకంగా మీరు స్ట్రాంగ్గా ఉండాలి అంటే మీ స్కిల్స్ ఏంటి, మీ నాలెడ్జ్ ఏంటి, డబ్బు ఎంతవరకు అవసరం, ఈ రిలేషన్స్ అనేది ఎంతవరకు అవసరం అనేది మీకు మీరుగా గుర్తించండి, మీకు మీరుగా ఆలోచించండి, మీకు మీరుగా ఇటువంటి రిలేషన్స్లోకి వెళ్లకుండా ఉండడానికి ట్రై చేయండి. ఎందుకంటే మనం ఒక భారతీయ సాంస్కృతిక సంబంధాలు సంప్రదాయాల్లో ఉన్నాం. సో అటువంటి భారతీయ సంస్కృతిని ముందుకు తీసుకెళ్ళాలి అంటే ఇటువంటి సంబంధాలు అనేవి తర్వాత తరానికి ఇబ్బందికరంగా ఉంటాయి, తర్వాత తరం తిరోగమనం వైపు వెళ్ళిపోయేలాగా చేస్తుంది. సో కాబట్టి ఆలోచించండి, ఇది మీ చాయిస్. Thank you.